రేపు హైదరాబాద్ లో పెద్ద ఎత్తున మహాధర్నా నిర్ణయించి ప్రభుత్వం మెడలు వంచైనా వికలాంగుల పెన్షన్ సాధిస్తామని కోరుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తించి, వికలాంగుల ఆవేదన గుర్తించి, వికలాంగులకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా రేపు భవిష్యత్ పోరాటాలకు ఇంకా అనేక వేల మందిని తరలించి రేపు ప్రభుత్వం మెడలు వంచైనా మనం పెన్షన్ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ రేపు భవిష్యత్తులో ఉద్యమాలు సిద్ధం కావాలని సందర్భంగా గుర్తు చేస్తూ.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎందుకంటే ఈరోజు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ 6 గ్యారెంటీలు హామీ ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారెంటీలో వికలాంగులకు కూడా 6,000 రూపాయలు పెన్షన్, అదే వితంతు వృద్ధులకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పింది. అదే కాదు, ఇలా మహిళ వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తారని ఇంతవరకు సంవత్సరం దాటినా కూడా ఇంతవరకు చెప్పలేదు. ఏ వికలాంగులు అంటే ఏ పాపం చేసారు? వికలాంగులు అంటే మీకు కళ్ళు కనపడలేదా? వికలాంగులు అంటే ఎలాంటి అంత ఇబ్బంది ఉందా అడుగుతున్నా. ఎందుకంటే ఈ రోజు మీ ఇష్టం వచ్చినట్టు రైతు అదే వాళ్ళు కూడా రైతులకు రైతు బంధు ఇస్తారు, రైతులకు అన్ని రకాల ఉచితం ఇస్తారు. ఏ మా వికలాంగులు తప్ప అడుగుతున్నా. అందుకుంటే అందరికీ మాకు కూడా వికలాంగులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి. ఈ రోజు మాకు కూడా మీరు ఇస్తారని చెప్పి మీరు ఇస్తాను 6,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు, ఇప్పటికీ లేదు. అందుగురించే ఈ నెల డిసెంబర్ వరకు ఖచ్చితంగా మా 6,000 రూపాయలు మాకు ఇవ్వాలి. అదే కాదు, ఇవాళ వికలాంగులకు పింఛన్తో పాటు కనీసం వాళ్ళ సౌకర్యాలు ఏం చేస్తున్నారు, ఏం కాదని సర్వేలో ఉన్నదా? ఇలా సర్వే చేస్తున్నారు, ఇలా దుర్మార్గంగా ఉన్నది. ఆ సర్వేలో 21 రకాల సర్వేలో ఏమీ లేదు. అందుగురించి సర్వే ఇప్పటికైనా చేయండి. చేసి వికలాంగులకు 21 రకాల ఏం ఇబ్బందులు లేవు, ఏం బాధలు లేవు కూడా అవి కూడా మీరు రాయండి. అదేం లేదు, మొత్తం అందరు కలిపి గుంపులో గోవింద చేస్తారు తప్ప ఇలా వికలాంగ పట్టించుకునే పరిస్థితి లేదు. అదే కాదు, ఇలా వికలాంగులకు నిరుద్యోగ భృతి 5,016 రూపాయలు ఇస్తున్నారు, ఇప్పుడు లేదు. వికలాంగులకు బ్లాక్ పోస్ట్ ఇస్తున్నారు, ఇప్పుడు ఒకటి కూడా ఇవ్వలేదు. అందుకోసం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేస్తున్నాం. ఇలా వికలాంగులకు కనీసం ఉపాధి కూడా, ఉపాధి ఈ రోజు చదువుకొని ఉండే వాళ్ళకు ఉపాధి లేదు, చదువుకొని లేని వాళ్ళకు ఉపాధి లేదు. ఇలా బ్యాంకుల ద్వారా ఇన్ని ఇప్పుడు ఈ జిల్లా ఏర్పడిన సమయం ఇప్పుడు కూడా ఒక్కరు కూడా ఒక 10 లక్షల రూపాయలు రుణం ఇచ్చే పరిస్థితి లేదు. అందుగురించి వెంటనే వాళ్ళు వాళ్ళ చేతి వృత్తి పని చేసుకుంటూ వాళ్ళకు ఉపాధి కోసం బ్యాంకు ద్వారా ఎలాంటి చర్చ లేకుండా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇలా వికలాంగులకు కనీసం ఎన్ని సంవత్సరాలు మేము కొట్లాడినా అంత్యోదయ రేషన్ 30 కిలోల బియ్యం ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా అది లేదు. 30 కిలోల బియ్యం ఇవ్వాలి. అదే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు 2011 నుంచి ఇప్పటి వరకు 300 రూపాయలు మాత్రమే. ఎంత దుర్మార్గం! 300 రూపాయలు అంటే ఎవరు ఇలా వికలాంగులు బతికే పరిస్థితుందా? ఎవరైనా బతికే పరిస్థితి? అదే మోదీ గారు 300 రూపాయలతో బతికే పరిస్థితుందా? మోదీ గారు కోటి వేస్తే లక్షల రూపాయలు కావాలి. ఇలా ఒక వికలాంగులకు ఇవ్వడానికి 3 లక్షలు లక్షల కోట్ల రూపాయలు ఉన్నప్పుడు వికలాంగులు ఇచ్చేది ఏమైనా ఇబ్బంది వస్తుందా అడుగుతున్నా. వందల కోట్ల రూపాయలు దుర్మార్గం అవుతుంది. ఈ రోజు వికలాంగులు కనీసం 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా వికలాంగులు 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. అదే కాదు, ఇలా వికలాంగులకు ఉచిత రైల్వేలు ఏర్పాటు చేయాలి. కానీ ఎలా కనీసం వికలాంగులకు పట్టించిన పరిస్థితి లేదు. అందుకోసం వికలాంగులు కూడా ఇలా రైల్వే స్టేషన్ లో వాళ్ళు ఖచ్చితంగా వికలాంగులు పోయేటట్టు కూడా ఏర్పాటు చేయాలి. అదే కాదు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధంగా పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే రేపు పెద్ద ఎత్తున హైదరాబాద్ లో డిసెంబర్ 9 తారీఖున ఇందిరా పార్క్ వద్ద లక్షలాది మందితోటి ధర్నా ఉన్నది. అదే కాదు, ఫిబ్రవరి 10న దేశవ్యాప్తంగా లక్షల మంది కూడా ఇవాళ ఆ ధర్నా ఉన్నది. అందుకుంటే మనం అందరం మన హక్కుల సాధన కోసం అందరూ పోరాటం చేసి పోరాడితేనే పోయేది బానిస సంఖ్యలన్న అని ఒక పెద్దలు. అందుకోసమే అదే సామెతగా మనం కూడా వికలాంగులు అందరం కూడా ఐక్యతగా ఉండి పోరాటం చేస్తే మనం హక్కులు సాధించుకోవచ్చు. అందులో 6,000 రూపాయలు మనం ఎంత ఇవ్వాలి? ఇవ్వాలి 6,000 రూపాయలు పెన్షన్. ఇవ్వాలి 6,000 రూపాయలు పెన్షన్. ఇవ్వాలి అంత్యోదయ రేషన్ కార్డులు. ఇవ్వాలి అంత్యోదయ రేషన్ కార్డులు. అధ్యక్ష.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.